జరిగేది జరగక మానదు, జరగంది ఎప్పటికీ జరగదు అన్న చందంగా విస్సన్నపేట మండలంలో తెలుగుదేశం పార్టీకి ప్రస్తుత అసెంబ్లీ ఎన్నికల సమయంలో అత్యధిక ఓటు శాతం కూటమి ప్రభుత్వానికి నమోదు కావడం జరిగింది. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో నరసాపురం, తెల్లదేవరపల్లి, మారేమండ మూడు గ్రామాలు మాత్రమే గ్రామ సర్పంచులు గెలుపొందగా మిగిలిన కొండపర్వ, విస్సన్నపేట, పుట్ర్యాల, వేమిరెడ్డిపల్లి, కలగర, కోర్లమండ, తెల్లదేవరపల్లి తెల్లదేవరపల్లి వచ్చేసరికి T D P, Telladevarapalli T D P, Narsapuram T D P, ఈ రెండింటితో పాటు మారేమండ టీడీపీ రావడం జరిగింది. మిగిలిన గ్రామ పంచాయతీలన్నీ కూడా వైసీపీ రావడం జరిగింది. అయితే తర్వాత కాలంలో ఎన్నికల సమయానికి వేమిరెడ్డిపల్లి సర్పంచ్ కూడా టీడీపీ వైపు మొగ్గు చూపడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ప్రస్తుత పరిస్థితుల సమకాలీన ఆర్థిక రాజకీయాల ప్రకారం, రాజకీయ పరిస్థితుల ప్రకారం రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూటమి, నాన్ కూటమి వర్గాల మధ్య గ్రామ పంచాయతీ, మండల ప్రజా పరిషత్, జడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి ఓటు బ్యాంక్ అలానే ఉందా, ఏమన్నా మారిందా? ప్రస్తుతం టీడీపీ భారీ మెజార్టీతో గెలిచిన సీట్లు, ఓటింగు, అదేవిధంగా ప్రస్తుత పరిస్థితులు, రాబోయే గ్రామ పంచాయతీలు, జడ్పీటీసీ, మండల ప్రజా పరిషత్తులోని సెగ్మెంట్లు ఎన్నికకు సంబంధించి రేపు మండల ప్రజా పరిషత్తు కోటపై ఏ పార్టీ జెండా ఎగరనుంది, అదేవిధంగా గ్రామ పంచాయతీలు వాటిలలో గ్రామ పంచాయతీ పీఠంపై ఏ ఏ పార్టీలు తమ జెండాను ఎగరవైపోతాయి అనేది చెప్పాలంటే మరికొంతకాలం ఆగాలి. ఎందుకనంటే గ్రామాల వారీగా ప్రస్తుతం ఉన్న వివిధ పార్టీల్లో ఉన్న వర్గాలు, వాటి సమీకరణలు, మరి వాటికి సంబంధించి వర్గపోరు లేకుండా అధినాయకత్వం చూసుకుంటుందా లేదా అనేది కూడా తెలియవలసి ఉంది. మరింత సమాచారంతో మరోసారి మీ ముందుకు నమస్కారాలతో త్రీ మీడియా యూట్యూబ్ ఛానల్.